హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక కుక్క కథ చెప్తున్నా. ఒక కుక్క ఉంటుండే. ఆ కుక్క ఒక డస్ట్బిన్ కాడికి వెళ్ళింది. అక్కడ ఒక బ్రెడ్ దొరికింది డస్ట్బిన్లో. అయితే డస్ట్బిన్లో బ్రెడ్ దొరికిందని అన్న తినచ్చు కదా, మళ్ళీ ఎక్కడికైనా దూరం పోయి తినడానికి వెళ్ళింది. ఆ ఇంటి ఒక చెరువు వచ్చింది. ఆ చెరువు అయితే బ్రిడ్జ్ ఎక్కుతుంది. ఒకసారి చెరువులకి చూద్దామంటే చూసింది. అలా అలా మన స్పేసే కనిపిస్తుంది కదా. ఇక వాళ్ళు ఇంకొక బ్రెడ్ ఉందని అనుకుంది. అయితే నోట్ తెరిచింది. ఇక నోట్లో బ్రెడ్ ఉంది కదా, నీళ్ళల్లో పడిపోయింది. ఇక బాధ పడుకుంటే పోయింది.